హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్ రిజల్ట్స్ మన కంప్యూటర్లో కావచ్చు లేదా మొబైల్లో కావచ్చు ఎలా చూసుకోవచ్చో తెలుసుకుందాం. ఒక ఇంటర్ రిజల్ట్సే కాదు, డిగ్రీ రిజల్ట్స్ కావచ్చు, లేదా మనం ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం రాస్తే వాటికి సంబంధించిన, అంటే మన గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఏమైనా రాస్తే, అంటే ఆర్ఆర్బి కానీ అలాంటివి అనమాట, రైల్వే రిక్రూట్మెంట్ కానీ ఇలాంటివి ఏమన్నా గ్రూప్ 1, 2, 3 ఇలాంటివి రాసినా కానీ వాటికి సంబంధించిన రిజల్ట్స్ని గూగుల్లో ఎత్తుక్కోకుండా, గంటలు గంటలు ఎత్తుక్కోకుండా, అదిగాక ఇప్పుడు ఏంటంటే గూగుల్లో సెర్చ్ చేసేటప్పుడు చాలాసార్లు సర్వర్ డౌన్ అయిపోయి మీకు రిజల్ట్స్ అనేది కొంచెం ఇబ్బందిగా చూసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి ఇబ్బంది ఏమి లేకుండా వెంటనే మీరు చూసుకునే విధంగా ఎలా చూసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మీ వెబ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. గూగుల్లో teluguprajalu.com అని ఎక్కడైనా టైప్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ URL bar ఉంది కదా, దీని మీదైనా టైప్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను అని టైప్ చేసి teluguprajalu.com అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయాలి. ఇక్కడ జెడ్ అనే అక్షరం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. జే బదులు జెడ్ అని ఉంటుంది. ఎంటర్ ప్రెస్ చేయండి. ఇక్కడ వెబ్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ హోమ్ మీద కర్సర్ తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ ఎడ్యుకేషన్ జాబ్ అని ఉంది కదా, దీని మీదైనా క్లిక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ జాబ్ అండ్ ఎడ్యుకేషన్, పరీక్ష ఫలితాలు, యూనివర్సిటీలు, జాబ్స్, ఎడ్యుకేషన్, నోటిఫికేషన్స్, ఉద్యోగ వార్తలు, ప్రకటనలు ఇలాగా ఉంది కదా, దీని మీదైనా క్లిక్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ క్లిక్ చేస్తే మీకు వేరే విండోలో ఓపెన్ అవుతుంది, ఇక్కడ క్లిక్ చేస్తే అదే విండోలో ఓపెన్ అవుతుంది. సరే, నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే పరీక్ష ఫలితాలు అని ఉంది కదా, ఇక్కడ మీకు ఏంటంటే ఇప్పుడు ఇంటర్వ్యూ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను. మీరు చాలా మంది ఏంటంటే గూగుల్లో మామూలుగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రిజల్ట్స్ అన్ని టైప్ చేసి చూసుకుంటా ఉంటారు. దానివల్ల వాళ్ళు కలిగే ప్రాబ్లమ్స్ ఏంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను గూగుల్ ఓపెన్ చేస్తున్నాను, దీని మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ గూగుల్ ఓపెన్ అయింది కదా. మామూలుగా ఏంటంటే జనరల్గా ఏంటంటే అందరూ ఎలా చేస్తారంటే మామూలుగా ఇప్పుడు intermediate results 2017 అని ఉంది కదా, దీని మీద మామూలుగా ఇలా టైప్ చేసుకొని దీని మీద క్లిక్ చేసుకుంటారు.
పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇలాగ ఏంటంటే ఇలా టైప్ చేసినప్పుడు ఇలా వస్తాయి. ఇప్పుడు సపోజ్ నేను దీని మీద క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ first year second year results అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేశాను అనుకోండి, ఏమొచ్చిద్దో మీరు ఒకసారి గమనించండి. ఇదిగోండి, ఇక్కడ మీకు ఆ రిజల్ట్స్ రాకపోక ఈ చెత్త అంతా ఏంటంటే ఏదో చెత్త అంతా వస్తూ ఉంటుంది. ఎప్పుడు రిలీజ్ అయినాయి, ఎప్పుడు ఏంటి అనేది. ఇప్పుడు ఇలాగేంటంటే మీరు సపోజ్ మళ్ళా బ్యాక్కి వెళ్తున్నాను. సరే, ఇంతకుముందు ఇది క్లిక్ చేశాను కదా, ఇప్పుడు ఇది క్లిక్ చేస్తున్నాను. పేజ్ ఇలా ఓపెన్ అయింది. ఏదో మళ్ళీ ఇక్కడ కూడా ఏంటంటే ఏదో చెత్త వస్తుంది, కానీ మనకు అసలు ఇది రిజల్ట్స్ చూసుకోవాలంటే ఇలా పెద్ద పెద్ద తలనొప్పి అయిపోద్ది. సరే, మళ్ళీ దీన్ని బ్యాక్ క్లిక్ చేస్తున్నాను. సరే, ఇలాగేంటంటే మనకి కావాల్సింది దొరకాలంటే మనకి కొంచెం టైం పట్టిద్ది అనమాట. ఇలా మనం ఏంటంటే ఎత్తుకోవాల్సి వచ్చింది. అదే కొంతమందికి ఏంటంటే వెబ్సైట్ నేమ్ తెలుసు, ఒకటి రెండు వెబ్సైట్ల నేమ్ తెలుస్తాయి, రిజల్ట్స్ పర్ఫెక్ట్గా చూపించాయి. అవి కూడా ఏంటంటే తెలిసిన వాళ్ళకి ఏంటంటే అవి అందరూ అయ్యే ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే మీకు సర్వర్ డౌన్ అయిపోయి కొంచెం ఇబ్బంది పెడతా ఉంటుంది. ఒక అరగంట గంట టైం నెట్ దగ్గర మీకు ఇదైపోతుంది. మీకు వెళ్ళంగానే ఏంటంటే ఎమ్మటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎమ్మటే చూసుకోవాలనుకుంటే మీరు ఏంటంటే మన TeluguPrajalu.com అనే వెబ్సైట్ను ఓపెన్ చేసి అందులో మీరు ఏంటంటే జాబ్ అనే ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అండ్ జాబ్ అనే దాని మీద క్లిక్ చేస్తే మీకు ఏంటంటే అక్కడ పరీక్ష ఫలితాలు అని ఉంటుంది. అక్కడ మీరు అన్నిటిలో మీకు ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ మీకు కావాలి కాబట్టి వీటన్నిటిలో చూపిస్తుంది అనమాట. ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ స్కూల్ 9 అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇమీడియట్గా వచ్చేసింది చూడండి, ఒక్క సెకండ్ కూడా లేట్ లేకుండా. ఎందుకంటే ఆల్రెడీ అవి లింకులు జాయిన్ చేసి ఉంటాయి కాబట్టి మీకు ఎత్తుక్కునే పని ఏం లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెకండ్ ఇయర్, ఇప్పుడు సెకండ్ ఇయర్ రిజల్ట్స్ కంటే దీని మీద క్లిక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ కావాలంటే దీని మీద క్లిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీని మీద క్లిక్ చేస్తున్నాను, అంతే. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ కొట్టేసుకొని ఇక్కడ ఏ ఇయర్ చూసుకొని ఇక్కడ సబ్మిట్ అని కొట్టేస్తే మీకు ఇక్కడ ఏంటంటే మీ మార్కులతో సహా అన్నీ అమ్మటే ఇమ్మీడియట్గా వచ్చేస్తాయి అన్నమాట. మీరు గూగుల్లో ఎత్తుకునేంత టైం వేస్ట్ చేసుకోవాల్సినంత అవసరం ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్గా మీకు వచ్చేస్తుంది. సపోజ్ ఇది ఒకవేళ మీకు ఈ సర్వర్ డౌన్గా ఉందనుకోండి, మళ్ళా ఇక్కడ మన TeluguPrajalu.comలోకి వెళ్ళి ఇక్కడ మనబడి ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. ఇదిగోండి, పేజ్ ఇలా ఓపెన్ అయింది. మీరు ఏంటంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్, ఇది ఫస్ట్ ఇయర్ది, ఇది సెకండ్ ఇయర్ది, వొకేషనల్, ఇది జనరల్ ఏమో ఫస్ట్ ఇయర్, ఇది జనరల్ సెకండ్ ఇయర్. ఇప్పుడు సపోజ్ జనరల్ సెకండ్ ఇయర్ చూసుకోవాలనుకుంటే దీని మీద క్లిక్ చేసుకోండి.
మామూలుగా మీ మొబైల్కే కావాలనుకుంటే ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇచ్చి సబ్మిట్ కొట్టుకోవచ్చు, లేదా ఇది ఇంటూ కొట్టేసుకుంటే మీకు మామూలుగా ఇందాకట్లానే చెప్పినట్టు ఇక్కడ హాల్ టికెట్ నెంబర్, ఇక్కడ ఏంటంటే హాల్ టికెట్ నెంబరు మామూలుగా టైప్ చేసుకొని ఇక్కడ ఏ ఇయర్ మామూలుగా సెకండ్ ఇయర్ మామూలుగా సబ్మిట్ చేసుకొని ఇక్కడ మార్క్స్ వచ్చిన తర్వాత ప్రింట్ కావాలంటే ప్రింట్, నేను మీకు ఒక నెంబరు మాకు తెలిసిన వాళ్ళ నెంబరు ఒకటి టైప్ చేసి చూపిస్తాను. ఒకవేళ ఇది కూడా ఏంటంటే మీకు సర్వర్ కొంచెం ఇదిగా ఉందనుకోండి, మళ్ళీ ఇక్కడ వేరే ఉన్నాయి. ఇక్కడ సపోజ్ ఇండియా రిజల్ట్స్ అని ఉంది కదా, నేను ఇందులో కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ ఇండియా రిజల్ట్స్లో మనకి ఆంధ్రప్రదేశ్ కదా, ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ లేటెస్ట్ అన్నమాట, లేటెస్ట్ వచ్చింది intermediate public 1 year general exams, ఇది సెకండ్ ఇయర్ది వచ్చింది, ఇది వొకేషనల్, ఇది సెకండ్ ఇయర్ కావాలి కాబట్టి దీని మీద క్లిక్ చేస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ రోల్ నెంబర్ కొట్టుకోమన్నారు. మామూలుగా ఏంటంటే అలాగా ఏంటంటే ఎస్ఎంఎస్ కావాలంటే దీనికి ఎస్ఎంఎస్, మామూలుగా ఫోన్కే కావాలంటే దీనికి ఎస్ఎంఎస్ పంపించుకోవచ్చు. సరే, నేను దీన్ని క్లోజ్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు ఏంటంటే డైరెక్ట్ ఇక్కడ ఇంటర్ రిజల్ట్స్ అన్ని కూడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే దీని మీదనే క్లిక్ చేసుకోవచ్చు. దీని మీద క్లిక్ చేసుకుంటే ఇది మామూలుగా ఇంటర్ బోర్డు వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది. ఇక్కడ మామూలుగా ఇది ఇంటర్మీడియట్, ఇక్కడైనా మీరు క్లిక్ చేసుకోవాలి, రోల్ నెంబర్ ఇచ్చుకోవాలి ఇక్కడ. సో ఇలా ఈ విధంగా ఏంటంటే మీకు ఒకటి ఓపెన్ కాకపోయినా ఎమ్మటే వేరే దాంట్లోకి వెళ్ళిపోయి చూసుకోవచ్చు అనమాట. అదే గూగుల్ అయితే ఒకటి సర్వర్ ఎత్తుకునే వాళ్ళకి మీకు ఒక గంట టైం పడుతుంది కొత్త వాళ్ళకైతే. పాత వాళ్ళకి కొన్ని వెబ్సైట్లు నేమ్ తెలిసినా కానీ ఆ సర్వర్ ఏంటంటే బాగా డౌన్ అయి ఉంటుంది. వేరేది ఏంటంటే వేరే దానికి వెళ్ళాలంటే మళ్ళా మీరు టైప్ చేసుకొని ఇబ్బంది పడాల్సి వచ్చింది. అలా కాకుండా ఇక్కడ మన TeluguPrajalu.com అనే వెబ్సైట్ని మీరు ఓపెన్ చేసుకున్నారనుకోండి, ఏమంటే ఏంటంటే ఒక దాంట్లో ఓపెన్ కాకపోయినా ఒక దాంట్లో మీరు ఏమంటే చూసుకోవచ్చు. సరే, నేను ఇప్పుడు మీకు సరే ఇది గూగుల్ది క్లోజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్కూల్ 9. ఒకసారి ఇందులో మీకు మా తెలిసిన వాళ్ళ నెంబర్ ఒకటి కొట్టి ఎంత ఇమీడియట్గా మీరు రిజల్ట్స్ను చూసుకోవచ్చో నేను చూపిస్తాను. ఇక్కడ ఏ ఇయర్ సెలెక్ట్ చేస్తున్నాను, సెకండ్ ఇయర్. మామూలుగా ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ టైప్ చేస్తున్నాను, 170 523 523 6558 6558. సరే, ఇక్కడ టైప్ చేసాను. ఇక్కడ సబ్మిట్ అని మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి ఎంత ఇమీడియట్గా వచ్చేసినాయో. మీకు ఏంటంటే మామూలుగా ఇలా మార్క్స్, ఏ సబ్జెక్ట్లో ఎంత మార్క్స్ వచ్చింది, ఏ గ్రేడ్ ఏ మార్క్స్, ఇలాగా మీకు ఇమీడియట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా మీరు ఎమ్మటే రిజల్ట్స్ చూసుకోవచ్చు. ఒక సరే, ఇది కూడా క్లోజ్ చేసేస్తున్నాను. ఒక ఇంటర్ రిజల్ట్స్ అనే కాదు, మీకు సపోజ్ university results కావాలనుకోండి, ఇక్కడే ఉంటాయి అన్ని యూనివర్సిటీకి సంబంధించిన రిజల్ట్స్ అన్నీ ఉంటాయి. వీటిలో కూడా యూనివర్సిటీకి సంబంధించిన రిజల్ట్స్ కూడా మీకు ఉంటాయి. సపోజ్ నేను ఇక్కడ దీన్ని మామూలుగా దీని మీద క్లిక్ చేసుకొని యూనివర్సిటీకి సంబంధించిన అన్ని రిజల్ట్స్ కూడా మీరు చూసుకోవచ్చు. అదే గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించినవి కూడా మీకు ఇందులోనే దొరుకుతాయి అన్నమాట. అలాగ అన్ని రిజల్ట్స్ అనేవి మీకు ఇక్కడే ఉంటాయి. ఈ విధంగా మీరు ఏంటంటే ఎక్కువ రిస్క్ లేకుండా గూగుల్లో సెర్చ్ అది చాలా మందికి ఏంటంటే పలానా వెబ్సైట్లోనే రిజల్ట్స్ చూసుకోవచ్చు అనే సంగతి కూడా కొంతమందికి తెలియదు అనమాట. వాళ్ళు ఏంటంటే గూగుల్ సెర్చ్లో ఎత్తుక్కుంటా ఉంటారు. అలాంటి ఇబ్బంది లేకుండా మీరు డైరెక్ట్గా teluguprajalu.com అనే వెబ్సైట్ని ఓపెన్ చేసుకొని మీరు చాలా ఈజీగా మీరు రిజల్ట్స్ని పొందవచ్చు అనమాట. ఈ విధంగా ఇప్పుడు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ మామూలుగా రిలీజ్ అయినాయి కాబట్టి ఈరోజే ఏంటంటే మీరు ఇంత ఈజీ, చాలా ఈజీగా చూసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.